పాఠశాలల అభివృద్ధి, పేదల అభివృద్ధి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగాయని నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ అన్నారు. ఆయన నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ నుంచి గడప గడపకు తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ పాఠశాలలు ఎక్కడ చూసినా కిటకిటలాడుతున్నాయని, ఇంగ్లీష్ విద్య జగనన్న వల్లే వచ్చిందని ఆయన పేర్కొన్నారు. పాఠశాలల అభివృద్ధి, పేదల అభివృద్ధి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగాయని నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ అన్నారు. ఆయన నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ నుంచి గడప గడపకు తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ పాఠశాలలు ఎక్కడ చూసినా కిటకిటలాడుతున్నాయని, ఇంగ్లీష్ విద్య జగనన్న వల్లే వచ్చిందని ఆయన పేర్కొన్నారు.
ఏదో ఒక పథకం ప్రతి ఒక్క ఇంట్లో లబ్ధి చేకూరుకున్నారు. జగనన్నని మళ్ళీ సీఎం చేసుకోవాలని ఎక్కడ చూసినా మీరు చూశారు, సిద్ధం సభ చూశారు, జనాలు ఎలాగా ఎగబడుతున్నారో, లక్షల మంది. ఇంతవరకు ఒక హిస్టరీ అనేది లేదు. ఇంతవరకు సీఎం ఒక ఆంధ్రప్రదేశ్ సీఎం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూడ్డానికి జనాలు ఉదయం నుంచి పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఉదయం నుంచి వచ్చి స్టేడియాల్లో కూర్చోవడం, గ్రౌండ్లలో కూర్చోవడం, ఆయన చూసిపోవాలని ఒక్కసారి మొన్న చూసాం. ఒక చంటి బిడ్డలతో వాళ్ళ అమ్మలు తీసుకువచ్చి వాళ్ళు జగనన్న కోసం నిలబడి చూసుకుపోవడం, జగనన్నని చూడడానికి ఎంత క్రేజ్ ఉందంటే జగనన్నని ఓటేయాలని ఎంతమంది ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఒక్కరు జగనన్న సీఎం చేసుకోవాలని. ఇక్కడ ఏమంటే జగనన్న చేసిన పథకాలు నవరత్నాలు, ఆయన వస్తే మళ్ళా రాష్ట్రం మొత్తం సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారని ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు. తప్పకుండా జగనన్నని సీఎం చేసుకోవాలని. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు, ఎక్కడ అవసరం ఉన్నా, ఏ వీధిలో అవసరం ఉన్నా అక్కడ సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ స్కూల్స్ చూస్తున్నారు మీరు, నాడు నేడులో ఎన్ని స్కూల్ ఈరోజు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయంటే ఒక ముందు ఒక 100 మంది 200 మంది చదివేది, ఇప్పుడు ఒక్కొక్క స్కూల్లో 500 మంది 600 మంది 1000 మంది వరకు స్ట్రెంత్ ఉందంటే అది ఒక జగనన్న చేసిన అభివృద్ధే కదా. అలాగే పార్క్ చూసాం, 32 పార్కులు కట్టుకుంటూ పోయాం నెల్లూరు సిటీలోనే. అలాగే ఫ్లైఓవర్ కానీ ఇలా చూసుకుంటూ పోతే ఎన్నో ఇంకా మేనిఫెస్టో వస్తే ఇంకా జగనన్నకి ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తారు. తప్పకుండా జగనన్న సీఎం చేసుకుని నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటా. ఒక అనిలన్న చేసిన అభివృద్ధి, జగనన్న చేసిన పథకాల ద్వారానే నేను ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరు ఆశీర్వాదం, నన్ను సామాన్యుని, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. జగనన్నని చేసిన అభివృద్ధికి నేను కూడా ప్రజల్లో పోయి చెప్పుకుంటూ ఒక్క అవకాశం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీ సేవ చేసుకునే ఒక అవకాశం నన్ను కూడా కల్పించండి. మీకు అంతా ఎప్పుడు రుణపడి ఉంటా. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటా. ఒక్క అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని. అలాగే విఎస్ సాయిరెడ్డి అన్న మన ఎంపీగా వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఇంకా మన నెల్లూరు సిటీలో కానీ మన జిల్లాలోనే ఒక ఆశ్చర్యం, ప్రతి ఒక్కరూ సాయిరెడ్డిని గెలిపించుకోవాలని. ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే ఒక మెయిన్ లీడర్. ఆయన ఉంటే మన నెల్లూరు జిల్లాని బాగా అభివృద్ధి చేసుకుంటాం. ప్రతి ఒక్కరూ ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా తప్పకుండా చేసుకుంటూ ముందుకు పోతాం. అందుకోసం ఒక ఓటు ఎంపీ గారికి విజయసాయి రెడ్డి గారికి, ఒక ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ అభ్యర్థికి వేసి 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేవాడిని, మీకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించండి.